దిగ్గజ పారిశ్రామికవేత్త, ప్రపంచ సంపన్నుల్లో ఒకరైన Mukhesh Ambani ఇంట పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా కొనసాగింది. ముఖేష్ చిన్న కుమారుడు Anant Ambani, రాధికా మర్చంట్ల వివాహం కన్నుల పండువగా కొనసాగింది. అనంత రాధిక మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. కుటుంబ సభ్యులు, బంధువులతో పాటు రాజకీయ నాయకులు, భారత సినీ ప్రముఖులతో పాటు హాలీవుడ్ తారలు, క్రికెటర్లు, క్రీడాకారులు కూడా ఈ వేడుకల్లో మెరిశారు. Mumbai లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో శుక్రవారం రాత్రి జరిగిన అనంత్ అంబానీ వివాహ వేడుకల్లో దేశ విదేశాలకు చెందిన సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఇక టాలీవుడ్ నుంచి సూపర్ స్టార్ Mahesh babu, ఆయన సతీమణి నమ్రత, కూతురు సితారతో కలిసి వివాహ వేడుకకు హాజరయ్యారు. ఇక గ్లోబల్ స్టార్ Ram charan, ఆయన సతీమణి ఉపాసన దంపతులు కూడా హాజరయ్యారు. హీరో వెంకటేష్, తమిళ సూపర్ స్టార్ Rajanikanth కుటుంబం సహా హాజరయ్యారు. అంబానీ పెళ్లిలో అతిథులకు ఊహించని బహుమతులు రాగా Rajanikanth ఈ వేడుకల్లో ఉత్సాహంగా డ్యాన్స్ చేసి అందరినీ అలరించారు. పెళ్లికొడుకు అనంత్తో కలిసి రజనీ చిందేశారు. బాలీవుడ్ నటుడు Anil kapoor కూడా రజనీతో కాలు కదిపారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మిగతా సినీ తారలు కూడా ఈ వివాహ వేడుకల్లో డ్యాన్సులు చేస్తూ సందడి చేశారు. అనంత్, రాధికా మర్చంట్ల పరిణయ మహోత్సవ వేడుకలకు ప్రొఫెషనల్ రెజ్లర్ జాన్సీనా కూడా హాజరయ్యారు. ఇక నిక్ జోనస్, ప్రియాంక చోప్రా, షారుఖ్ ఖాన్, గౌరీ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆయన సోదరి అర్పిత్ ఖాన్, సూర్య, జ్యోతిక, నిధి అగర్వాల్, కియారా అద్వానీ, కత్రినా కైఫ్, వికీ కౌశల్, జాకీ ష్రాఫ్, అతియా శెట్టి, సునీల్ శెట్టి, అసన్ శెట్టి కూడా హాజరయ్యారు. క్రికెటర్లు KL Rahul, dhoni, Hardik Pandya కూడా ఈ పెళ్లి వేడుకల్లో మెరిశారు.